కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం దగ్గరికి వస్తుంది. వాస్తవంగా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయి, 6 గ్యారెంటీలు కావచ్చు, ఇతర హామీలు కావచ్చు, పూర్తి మొత్తంలో అమలైనాయని వాళ్ళు చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ చెందిన నాయకులు చెప్తున్నారు. అమలు కాలేదు, అది కేవలం మాటల వరకైనా అని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి, ఇటు ప్రజలు కూడా చెప్తున్నారు. మీరేమంటారు?
శ్రోతలకు శుభోదయం అండి. నా పేరు నాగేశ్వరరావు బొలిశెట్టి, విద్యానగర్. ఇప్పుడు ఎవరి మాట వాళ్ళే మాట్లాడుతున్నారు. ఈ మాట మాట్లాడితే జనం రిసీవ్ చేసుకుంటారా? జనం అంత అమాయకులా? వాళ్ళకి ఏం తెలియదు, మేము చెప్పిందే నమ్ముతారు అన్నట్టు మాట్లాడుతారు. ఇప్పుడు 50,000 ఉద్యోగాలు నేను ఇచ్చినట్టుండండి. నువ్వు ఎప్పుడు వచ్చినావు, దాని వెనకాల ఏం వర్కౌట్ చేసినావు, దాని వెనకాల నీ కృషి ఎంత ఉంది, అది ప్రజలకు తెలియదా? నువ్వు వచ్చి రాగానే రెడీగా ఉన్నది నేను ఇచ్చేసినట్టే. అంతకుముందు ప్రభుత్వంలో ఉన్న వ్యక్తి ఆయన ఎంత, ఆయన పరిస్థితిని బట్టి ఎంత ప్రయత్నం చేసి రెడీగా పెడితే నువ్వు వచ్చి ఇచ్చినావు. మరి అది పబ్లిక్ తెలియదా? నేను ఇచ్చినా అనేది. ఇదొకట. రెండవది, భారతదేశంలో ఎక్కడ పండనంత పంట నేను పండించిన, నేను వచ్చినాకనే పండింది అనేది నేను విమర్శ కాదు, ఇది సద్విమర్శ చేస్తున్నా నేను. నేను ప్రాక్టికల్గా నేను చూసిందండి, నాకు అనుభవం. ఎక్కడో సూర్యాపేట దగ్గర పెన్బాడు మండలం అని ఉంది. అక్కడ ఎండాకాలం వస్తే తాగడానికి ఎవరైనా బహిర్భూమి పోతే నీళ్ళు దొరకవు.
అవును.
అటువంటి చోట మేము నీళ్లు చూసినాం. వాళ్ళు పంటలు పండించిన బోర్లకు వాటర్ పెరిగింది, బోర్లు నడిపించి పంటలు పండించారు. కాళేశ్వరమే నేను ముట్టుకోలేదు, ఇంత పంట పండింది అంటే నువ్వు రిజర్వాయర్లు నింపలేదా, చెరువులు నింపలేదా? కేసీఆర్ అనే అతను ప్రభుత్వం నడిపించండు, అది వదిలేయండి. ఆయన చేసిన కార్యక్రమాలు నువ్వు మెడకేసుకొని దాన్ని డమ్మీ చేద్దామనే ప్రయత్నం చేస్తే ప్రజలకు అంత తెలివి తక్కువ. నువ్వు ఏదో మహిళలకు ఫ్రీ అన్నావు, నువ్వు నీ తెలివితేటలతోటి నువ్వు అధికారంలోకి వచ్చినావు, మేము తప్పు పట్టట్లే. కాకపోతే చేసిన కృషిని మీరు చేయండి, స్వాగతించండి, మీకు ప్లస్ పాయింట్ ఉంటుంది ఆడ. మీరు అట్లా చేయట్లే. అరే ఇంకనే మోటుగా చెప్పాలంటే ఇంకా చెప్పొద్దు అది. ఎందుకంటే
సరే, అంటే వాళ్ళు ఏమంటున్నారు కాంగ్రెస్ నాయకులు, మేము ఇచ్చిన ఏదైతే చెప్పినటువంటి 6 గ్యారెంటీలు అమలు చేసినాం, 2 లక్షల రూపాయలు కూడా రుణమాఫీ చేసినాం, రైతు భరోసా కూడా ఇస్తున్నాం. కేవలం ఏదైతే మేము కేసీఆర్ని జైలుకు పంపించడం ఒకటే ఉన్నది అంతే, అది ఒకటే పెండింగ్ ఉందని అయితే వాళ్ళు చెప్తున్నారు.
సార్, జైలుకు పంపించడం అంటే పెద్ద విషయం ఏం కాదు. ఆడ తొండి కేసులు పెట్టి కూడా జైలుకు పంపించవచ్చు. నీవు ఏ బహిరంగ సభ పెట్టినా కూడా 4 కోట్లు 3 కోట్లు ఖర్చు అవుతాయి కదా.
నువ్వు ఏ బహిరంగ సభ పోయినా కూడా ఇదే టాపిక్ తీస్తున్నావు. అంత ఇంపార్టెంటా కేసీఆర్ను జైలు పంపించటం? నువ్వు చేయాల్సిన పనులు లేవా? నేను ఫర్దర్గా ఇగో ఇది చేసిన, ఈ ఫర్దర్ ఇది చేయబోతున్నా, మీకు ఈ హెల్ప్ చేయబోతున్నా అనే ఎందుకు రాదు నీ నోట మాట? ఓ దగ్గర తులసి మొక్క అంటావు, ఓ దగ్గర గడ్డి పెరగనీయమంటావు, ఆయన జైలు పోవటం ఖాయం అంటావు. కేటీఆర్, ఈ కేటీఆర్ కేసీఆర్ వీళ్ళే ఉన్నారా? ఈ ప్రజలను లేమా ఇక? అంటే నీది ఆయనదేనా తెలంగాణ అంతా? మీ సొంతమా ఏమన్నా? మీ జాగిరా? ప్రజలకు ఇష్టం లేకుంటే వ్యతిరేక ఓటు పడుతుంది, నువ్వు దిగిపోతావు, అవిశ్వాసం పెడతారు, దిగిపోతావు. ఆయన వస్తాడనే గ్యారెంటీ ఉందా? ఇంకో నన్ను ఎన్నుకోవచ్చు. నీకు ఎంతసేపటికి మాది మాది ఎక్కడదండి మీది? ప్రజలది ఇది. ఈ ప్రభుత్వం కానీ ఈ వ్యవహారం కానీ అంత ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ము అనేది మర్చిపోయి మీ నా పార్టీది అనుకో, నీ పార్టీ నుంచి గెలిచినావు కానీ నాది నాది అనే ముచ్చట చెప్పకు. నువ్వు అధికారంలో ఉన్నంతసేపు నీది అని కాదు, మనది అనేది రాని. ఒకటండి, ఆయన సొంతంగా వచ్చిన 9 నెలల ఇంత ఇప్పుడు వడ్డిచ్చిన విస్తరి అండి, కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యి వడ్డిచ్చిన విస్తరి, నువ్వు వచ్చి కూర్చున్నావు, తింటున్నావు, దాన్ని ఒప్పుకోరాదు, ప్రజలు కూడా రిసీవ్ చేసుకుంటారు. నాకు రేవంత్ రెడ్డి అంటే కోపం కాదు, వాస్తవం మాట్లాడుతున్నాను, వాస్తవానికి దగ్గరలో మాట్లాడుతున్నా. పోతే నువ్వు రాగానే నీకేంది రెవెన్యూ కావాలన్నా డబ్బులు కావాలన్నా ఎవడ డబ్బు అడిగితే ఇయ్యడా, ఈ పని పెడితే వాడే వస్తాడు అని పెట్టినవా? రేరా రేరా కాదు, హైడ్రా. నువ్వు హైడ్రా పెట్టినాడండి, పెట్టంగానే పోతే ఆయన అన్నాల సంధి పెండ్లిళ్ళు పేరంటాలు చేసి మనవలు మనవరాలు పుట్టి అందులో పెండ్లిళ్ళు చేసిన వాళ్ళు కూడా పెండ్లిళ్ళకి వచ్చారు ఎన్ కన్వెన్షన్లో. ఈ ఎన్ కన్వెన్షన్ నీకు ఇయ్యాలనే పడ్డదా? ఎన్ కన్వెన్షన్ జోలికి ఎందుకు పోయినండి? కాదు, కోర్టులు ఉన్నాయి, నోటీస్ ఇవ్వపోయినావు. ఏది లేకుండా చాలా కొన్ని కొన్ని బిల్డింగ్స్ అండి భూములు అమ్ముకొని వచ్చి కట్టుకున్నారు. తప్పు చేసిండు, తప్పు చేసినందుకు నోటీస్ ఇవ్వండి. ఇచ్చినవా? హైడ్రాన్ని పెడితే భయంకరంగా పోతేవి చేస్తేవి. సార్ ఒకటి, ఈ భయకంపింతులను చేసి రెవెన్యూ లాక్కోవాలనేది అది వ్యాపారస్తుల నుంచి నీకు రావచ్చు కొంత డబ్బు. ఇంటర్నల్గా వీళ్ళకి వచ్చే ఇంటర్నల్గా వచ్చే ఎన్ని వస్తాయండి? ఇలా అదాని బయటపడ్డాడు, అదాని బయటపడ్డాడు, నువ్వు 100 కోట్లు తిన్నావని ప్రతిపక్షం అంటుంది. నువ్వు తిన్నావా తినలేదని మామూలు పబ్లిక్ మాకు తెలియదు. అదేదో పెట్టిండు కదండి నాలెడ్జ్ ఇది.
దానికి 100 కోట్లు ఇచ్చిండు, ఆయనే విరాళం ఇచ్చిండు అని చెప్పి అంటారు. ఓకే, విరాళం ఇచ్చిండా, జగన్ 1750 కోట్లు తిన్నాడు అని చెప్తూనే ఉంది అక్కడ అమెరికాలో. మరి ఈ విధంగా మీరు చేసే అవినీతి మీరు చేస్తున్నారు. అవినీతి చేయని ప్రభుత్వం లేదు మాకు చూడంగా. నేను I'm senior citizen అండి. నా అనుభవంలో ఎవరైనా అది తినే రాసండి, ఇవి వేరుశనగ రాసి ఉంటుంది. అయ్యా ఏమో నా భార్య ఇంతవరకు భోజనం తెలియదు, ఇప్పుడే భోజనం చేసుకొని వస్తే జర కూర్చోరని ఎవరైనా కూర్చోబెట్టి పోతాం. వాడు నోట్లు లేకుండా ఉంటాడండి, తినే వస్తువు అది. మరి ఇది కూడా అంతే పరిపాలన. ఆడ ఏమో అనేక డబ్బు వస్తుంది.
అంటే రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలు శాంతియుతంగా బతకచ్చు, ప్రజాపాలన సాగిస్తామని చెప్పిండు. ప్రజలకు ఎలాంటి భయాందోళనకు కూడా గురవ్వాల్సిన అవసరం ఉండదు అని చెప్పిన రేవంత్ రెడ్డి ఈరోజు ఇల్లు కూల్చివేతల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, హైదరాబాద్ నగరంలో చాలా వరకు అయితే భయాలు అలుముకున్నాయని చెప్పుకోవచ్చు. ప్రజలు కూడా ఏ టైంలో వచ్చి మా ఇల్లు కూలగొడతారు అని బిక్కుబిక్కుమంటూ బతుకున్న సందర్భాలు మనం చూస్తున్నాం. దీనివల్ల హైదరాబాద్ అభివృద్ధి ఎంత అనుకోవచ్చా, తగ్గుతుంది అనుకోవచ్చు?
సార్ కంపల్సరీ ఆయన చేసే ప్రయత్నం మంచిదే. ఎందుకంటే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చేసింది కానీ వాళ్ళు ఏ కారణం చేతనో చేయలేకపోయారు. వాళ్ళది ఒక మెటీరియల్ వాళ్ళది వాళ్ళకున్నది. ఏ బడ్జెట్లో ఎట్లా చేసుకుంటూ పోవాలనేది వాళ్ళు ప్యూరిఫికేషన్ ప్లాంట్లు పెట్టాలి, చేయాలి, గార్డెనింగ్ చేయాలి, రోడ్లు వేయాలి, దాని వెంబడి నుంచి ఆ లింక్ పెట్టాలి, అవుటర్ రింగ్ రోడ్. కానీ వాళ్ళ ఎవరి ఆలోచన వాళ్ళది, మీ ఆలోచన మీది. కానీ వచ్చి ఎగబడే ఎగబడే కూర్చున్నోని వచ్చి లాఠీలతో పోలీసులు కొట్టినట్టే. ఇప్పుడు నా ఆలోచన లేదండి. ఇప్పుడు నేను తప్పు చేసిన, ఏదో బతకడానికి వచ్చిన, ఒక గుడిసె వేసుకున్నా, 4 పైసలు సంపాదించి ఈ గుడిసె ఊరికే కారుతుంది వానకు, ఎందుకు ఇంత రేకులు వేసుకుందామని వేసుకొని బతుకుతున్నా. నా కష్టం ఎంత ఉండొచ్చు అండి, పుల్ల పుల్ల తీసుకొచ్చి నేను ఆడ కట్టుకున్నా. నా కష్టం ఎంత ఉండొచ్చు, నా కష్టాన్ని నువ్వేమన్నా ఎస్టిమేట్ వేసినావా? వచ్చి తలిగి శాంపిల్గా 10 గుళ కొడితే ఆ 10 కుటుంబాలు ఏం కావాలి ఇస్తా అంటున్నావు. ప్రజెంట్ ఎక్కడ పోవాలి, తీసుకుపోయి ఎక్కడనో పెడతావు. ఆడ నుంచి ఆయన పనికి రావాలంటే రోజు కష్టం చేసి బతకాలి. పని దొరకాలంటే మళ్ళీ ఇక్కడికే రావాలి. ఇక్కడికే రావాలంటే ఎంత ఖర్చు అవుతుంది? ఇస్తారు మీరు, నేను 3 రెట్లు ఇస్తా, ఇల్లు చూపిస్తా.
అంటే అక్కడ చాలా వరకు అయితే చాలా ఫ్యామిలీస్ ఒక 2-3 కుటుంబాలు ఉన్నాయి ఒక్కొక్క ఇంట్లో. వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ ఇస్తే మాకు కన్వీనియంట్గా ఉండదు, చాలా ఇబ్బందులు ఇరుకుడు చాలా ఇబ్బంది అవుతుంది అని కూడా వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా వాళ్ళకి 25,000 అయితే ఏదైతే ఇస్తామంటున్నారో అది న్యాయపరంగా ఇస్తున్నారని చెప్పుకోవచ్చా?
25 వాళ్ళు కాదండి, ఏదైనా సరే ప్రభుత్వం ఎంతమంది కానీ ఇట్లా డబ్బు ఇస్తుందండి? ఇప్పుడు నువ్వు డబ్బు ప్రభుత్వం ప్రజల సొమ్మండి. నువ్వు అదే నిదానంగా ఆలోచన చేసి నిదానంగా ఒక ప్రాజెక్టు దీని జోలికి పోయినావు, దీని జోలికి పోతే వీళ్ళందరినీ అవేర్నెస్ చేయాలి ఫస్ట్. మేము ఇట్లా చేయదలుచుకున్నాం, మీకు ఏం కావాలి అని చెప్పి ప్రజాపరిపాలన అంటే అదే కదా. ప్రజలను మెప్పించి వాళ్ళను అనుకూలంగా నీ వైపు తిప్పుకొని చేస్తే ఏ భయం ఉండదు, ఏ కథ ఉండదు. నీకు ప్రజలు గవర్నమెంట్ సొమ్ము అంటే ప్రజలది, ఈ ప్రజల సొమ్ము అన్నీ మాఫీ, అంత ఫ్రీ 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 అంటే ఈ వ్యవసాయం చేసినోనికి ఏ ఫ్రీ ఏది? ఓ లక్ష 2 లక్షలు ఇస్తా అంటే 3 ఏళ్ళ ఒక ఆయన 3 ఏళ్ళకి ఇవ్వకపోయా, ఈయన ఇస్తానని ఇవ్వకపోయా, వీళ్ళకేమో ఫ్రీ ఫ్రీ అంటే
ఈయన ఇచ్చేసిన అంటున్నాడు కదా, 2 లక్షల లోపు రుణమాఫీ చేసిన అని చెప్తున్నాడు.
ఏమండి చెయ్యొచ్చు, కానీ నా ఆకలంతా చచ్చిపోయి సొమ్మశీల పడ్డప్పుడు నువ్వు ఇస్తే ఏం ఉపయోగం చెప్పండి. పంట మనం అదును పదును అన్నారు, అదునంబడి ఇత్తనం వేస్తేనే పంట వస్తుంది. నువ్వు అదును పదునుకి ఇవ్వకుండా ఎప్పుడో ఇస్తే నువ్వు ఏం చేయాలో చెప్పండి. పెట్టుబడి ఎక్కడి నుంచి తేవాలి? మళ్ళీ సావుకారి కాడికి పోవాల్సిందే కదా. మరి ఆ సావుకారికి పోయి విపరీతమైన వడ్డీలు ఇవ్వాల్సిందే. 3 రూపాయలు అంటాడు, లేదంటాడు. ఆ వడ్డీ ఇచ్చుకుంటా కూడా కాళ్ళు పట్టుకోవాలి, చేతులు పట్టుకోవాలి. అదే మీరు సహాయం చేస్తే ఇన్ టైంలో వాడు మంచిగా ఇదవుతాడు. ఆయన ఎందుకు ఇవ్వలేకపోయిండో ఏం సంగతో తెలియదు. మరి మీరు వచ్చిండ్రు
అంటే గత ప్రభుత్వం రైతు బంధు ఇచ్చింది, దాన్ని రైతు బంధు బదులు రైతు భరోసా చేసి దాన్ని కొద్దిగా డబ్బులు పెంచి 7,500 ఎకరానికి ఇస్తామని వీళ్ళు చెప్పారు. ఇప్పటి వరకు కూడా ఇచ్చిన దాఖలాలు అంటే సుమారు 3 పంటలు అయిపోయినాయి. ఇప్పటి వరకు కూడా మాకు రైతు భరోసా ఇచ్చిన దాఖలాలు పోనీ రైతు బంధు కూడా మాకు ఇవ్వలేదు అనేది రైతులు వాపోతున్నారు.
కరెక్టేనండి, మీరు చెప్పింది 100% కరెక్ట్. మీరు ఇన్ని వ్యవహారాలు చేస్తున్నప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా రైతును దొక్కాల్సిందేనా అండి? ఇంకా వేరే లేడా? వీడొక్కడే పిచ్చోడున్నాడు. సన్న వడ్లు పండియమన్నారు హాస్టళ్ళకి అందరికీ, ఈ ప్రజలకు పౌర సరఫరాల మంత్రి వాళ్ళు వీళ్ళు ప్రజలకు కూడా సన్న బియ్యం ఇస్తామన్నారు, 500 క్వింటాలకి ఇస్తామన్నారు. ఇంతవరకు లేదట. పండించిన వాళ్ళు అమ్మిన వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఏదైనా ప్రకటన చేసే ముందు గో ఫలానప్పుడు ఇస్తామని డైరెక్ట్ చెప్పరాద్రి. ఇప్పుడు తప్పుడు ప్రకటనలు ఇచ్చి తప్పుదారి పట్టించి మళ్ళీ దాన్ని సరి చేసుకునేసరికి ఒక తప్పుకు 4 తప్పులు తయారవుతున్నాయి. ఎవరు ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా అంతే ఉందండి. కాకపోతే ఎటుబడి రైతు మోసగింపబడేదల్లం రైతేనండి. అందరు బాగానే ఉన్నారు.
అంటే ఇప్పుడు రైతు ప్రభుత్వం అని ఒక థీమ్తో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా.
ఎస్ అవును,
మరి రైతు ప్రభుత్వం అయినప్పుడు మొన్న లగచర్ల ఇన్సిడెంట్ చూసి ఉంటారు. అక్కడ చాలా వరకు అయితే రైతులకు సంఖ్యలు జైలుకు పంపించారు. అంటే కాంగ్రెస్ పార్టీ కేవలం వాళ్ళని బీఆర్ఎస్ నేతలుగానే చూస్తుంది ఇప్పటికి కూడా.
ఎస్ ఎస్ కరెక్ట్ అవునండి. ఇప్పుడు రైతు కడుపులో మండి రైతే వచ్చిండని ఎందుకు అనుకో? భారతీయ వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు భారత రాష్ట్ర సమితి కదా, వాళ్ళే వచ్చిండని ఎందుకు అనుకుంటావు?
కలెక్టరు వితౌట్ పోలీస్ ఎట్లా వస్తాడండి?
ఏమో అండి మరి అది.
వస్తాడా?
అవునవును.
ఎవరైనా వస్తారా? ఏమో, ఒక ఎమ్మెల్యే గారు ఉంటేనే ఆయన ఎమ్మెల్యే గారు ఇటుపక్క అటుపక్క మూడు పక్కల ముగ్గురు పోలీసు వాళ్ళు ఉంటారు. అంత గడబడు సరే, ఇప్పుడు భూమి తీసుకోవటానికి వాళ్ళకి నచ్చజెప్పి తీసుకోవడానికే కదా మీరు ఆ గ్రామంలోకి ఎంటర్ అయింది. గ్రామంలోకి ఎంటర్ అయినప్పుడు వచ్చే ముందు డప్పుకు కొడతారు, ఊర్లో చాటింపు చేస్తారు.
అవును.
చాటింపు ఏమైనా చేసినారా? నాకు తెలియదు ఆ విషయం. చాటింపు చేస్తారు, దానికి ఒక పద్ధతి ఉంటుంది. సర్పంచ్కు వాళ్ళందరూ అవేర్నెస్ తీసుకొస్తారు. ఇగో ఫలానా రోజు వస్తున్నాం, నేను కలెక్టర్ని వస్తున్నా, నా వెంబడి ఇంత సిబ్బంది వస్తారు, ఓ దగ్గర కూర్చుందాం, రచ్చబండ దగ్గర కూర్చుందాం, మాట్లాడుకుందాం అనేది అదొక పద్ధతి. మరి వాళ్ళు ఎట్లా వచ్చిండ్రు, ఏం సంగతి, అది జరిగింది ఏదో పూర్తి వివరాలు అయితే నాకు తెలియదు. నాకు తెలిసిన రేడియో కానీ పత్రికలు చదివిన దాని ప్రకారంగా అయితే వాళ్ళు ఎట్ ఏ టైం ఇక్కడ 1100 ఎకరాలు కావాలి అని చెప్పి అంటే ఏందండి, వ్యవసాయం మీద బతికేటోడు భూమి పోతే వాని ప్రాణం పోయినట్టే లెక్క. నువ్వు గవర్నమెంట్ ఏ పట్టా భూమి అయినా ప్రజలది కాదు, నాకు తెలిసిన వరకు ప్రభుత్వందే. మనం ఏమైనా అనుభవించేటోళ్ళమే. ఆ భూమిలో ఏది దొరికినా కూడా వాళ్ళకు ఇన్ఫర్మేషన్ చేయాల్సిందే. బంగారం దొరుకుతుందండి, రెవెన్యూ వాళ్ళు వస్తారు, తీసుకుపోతారు, ఏమన్నా ఇంత వాటా ఇస్తారు, 5 పైసలు 10 పైసలు, అదో రూలు. ఈ భూములన్నీ కూడా ఏ ఒక్కరిని సొంతం కాదు, ప్రభుత్వాన్ని ఆధీనంలోనే ఉంటాయి.
అంటే వాళ్ళు రైతులు చెప్తుంది ఏంటంటే ఇక్కడ ప్రభుత్వం సంబంధించిన ఏది కూడా కాదు, కేవలం ప్రైవేట్ సంబంధించిన వాళ్ళ ఇంటికి సంబంధించిన కెమికల్ ఫ్యాక్టరీ, ఏది ఫార్మాసిటీకి సంబంధించిన ఫ్యాక్టరీ తీసుకొస్తున్నాడు. దానివల్ల మాకు మా పరిసర ప్రాంతాల్లో కూడా చాలా వరకు నష్టాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయని రైతులు వాపోతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మా భూమి ఏమని సుమారు 9 నెలలుగా వాళ్ళు ఉద్యమిస్తున్నారు. అక్కడ ప్రభుత్వం కూడా ఏ మాత్రం పట్టించుకోకుండా వాళ్ళ నిర్లక్ష్యం వేస్తుంది. దట్టు కొడంగల్ నియోజకవర్గం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం.
సార్, వీటికి కొన్ని కొన్ని ఉంటాయి. ఈ మన కేసీఆర్ గారు మొత్తం సిద్దిపేట, మెదకు ఇది డెవలప్ చేసుకున్నాడు, రోడ్లు వేసుకున్నాడు, ఆయన ఫామ్ హౌస్ అది అనేది ఒక ప్రచారం ఉంది, చేసుకున్నాడు, కంటికి అవపడుతూనే ఉంది. వినరా? అది ఎవరు అధికారంలో ఉన్నా కూడా పెట్టామా మనం అయితే కడబంతిలు ఉన్నా వస్తుంది, గంట కొట్టుకుంటా మనకు వచ్చి వడ్డిస్తుంది. వీళ్ళ అధికారం ఉందండి. మరి ఈయన నియోజకవర్గం, ఈయన మహబూబ్నగర్ జిల్లా డెవలప్ చేయాలని మానవ సహజం ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే నీకు ఆడ ల్యాండ్ కావాలి, కావాలన్నప్పుడు ఆల్రెడీ ఉన్నది ఎక్కడ యాచారం దగ్గర ఎన్ని వేల ఎకరాలు చేసిండు టీఆర్ఎస్ అయినా, ఆల్రెడీ ఆడ ఉన్నప్పుడు అరే ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ రావాలి పరిశ్రమలు ఒక దగ్గర ఎందుకు అనేది ఈయన అభిప్రాయం. పోయేదేదో ఒక దగ్గర పోతుందండి, ఇప్పుడు నాలుగు వైపుల విషయం చిమ్ముతా అంటే ఎట్లా?
లోతుగా ఆలోచన చేయండి మీరు. నాలుగు వైపులా ఫ్యాక్టరీస్ రావాలంటే అందరినీ నిండా ముంచుతావా? ఇప్పుడు ఆడో 40,000 ఎకరాలు 50,000 ఎకరాలు తీసుకొని అక్కడ ఒకటి ఏదో పేరు పెట్టిన దానికి. మరి ఆడ ఉండంగా మళ్ళీ ఇక్కడ ఇదేం పని సార్, నాకు తెలియక అడుగుతా, నేను పెద్ద చదువుకున్నాను గాను. ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ పరిశ్రమలు రావాలంటాడు. మరి పరిశ్రమలు వచ్చిన కాడ ప్రశాంతత ఉంటుందా? రెసిడెన్షియల్ జోన్ పెరగాలనేమో టీఆర్ఎస్ వాళ్ళు అంటారు, వీళ్ళేమో మొత్తం కావాలి అంటారు. మరి ఆడ 40,000 ఎకరాల కాడ ఆడ చేయొచ్చు కదండి. ఒక్క దగ్గర పరిపాలన కూడా అనుకూలంగా ఉంటుంది, సేమ్ కెమికల్ ఫ్యాక్టరీ వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది, ఎయిర్పోర్ట్ దగ్గర అన్నీ ఉన్నాయి. ఇక్కడ లగచర్ల కాడ పెడతా అంటే లగచర్లకు ఎయిర్పోర్టుకి హైదరాబాద్కి ఎంత దూరం అండి? దగ్గర దగ్గర 100 కిలోమీటర్ల పైన ఉంటుంది అనుకుంటా. ఆలోచన విధానం వీళ్ళ ఆలోచనకు ప్రజలు బలి కావాలి. తాతల తండ్రులు సంపాదించిన భూమి ఆయన అడిగిండు, ఈయన ఇయ్యాలి.
అంటే అక్కడ ఏది బల్లులు కూడా గుడ్లు పెట్టేటువంటి ప్లేసు అదే మేము తీసుకుంటున్నాం అని చెప్తున్నారు. మరోపక్క రైతులు ఇది బల్లులు గుడ్లు పెట్టే ప్లేస్ కాదు, మేము వ్యవసాయం చేసుకునేటువంటి ప్లేసులు లాక్కుంటున్నారని ఇక్కడ ఉన్నటువంటి రైతులు చెప్తున్నారు.
ఇప్పుడు మహబూబ్నగర్కు ఆ లగచర్ల అవన్నీ ఏరియాల ప్రాణహిత చేవెళ్ల నుంచి నీళ్ళు తీసుకొస్తా అన్నాడండి. ఇప్పుడు అది తొండలు గుడ్లు పెడితే గుడ్లు పెట్టే ప్రదేశమే అనుకుందాం. ఇప్పుడు తొండలు గుడ్లు పెట్టే ప్రదేశాలన్నీ కాళేశ్వరం వచ్చినాక సాగులోకి రాలేదా? ఇప్పుడు నువ్వు ప్రాణహిత చేవెళ్ల మహబూబ్నగర్ జిల్లా సస్యశ్యామలం అంటున్నావు, మరి రేపు సస్యశ్యామలం కావా వాళ్ళకు? చెప్పండి. ఇప్పుడు అంటే ప్రజెంట్ తొండలు గుడ్లు పెడుతున్నాయి, మరి రేపు నీళ్ళు వస్తే వాళ్ళు కూడా బంగారం పండిస్తారు కదా. మరి వాళ్ళకి ఆలోచన లేదా? ఎంత చదువురానోనికైనా ఆలోచన వస్తుంది. ఒకవేళ దూరంగా పోతుంది అనుకోండి కాలువ, గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది కదా.
అవును.
గ్రౌండ్ వాటర్ పెరిగినప్పుడు ఆడ ఒక రంధ్రం వేస్తాడు, మోటార్ ఫిట్ చేసుకుంటాడు, బోర్ వేసుకొని నీళ్ళు వస్తాయి కదా గ్రౌండ్ వాటర్ పెరిగినాక. మరి అట్లే కదండి. ఇప్పుడు నువ్వంతా హర్యానా పంజాబ్ మించిపోయింది. ఎట్లా అయిపోయింది? అందరు కాలువలు తీసుకొచ్చి పంటలు పండించారా? ఒక కిలోమీటర్ దూరాన ప్రాజెక్టు కాలువ పోతుందంటే 2 కిలోమీటర్ల దూరాన గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, ఆ ఏరియా మొత్తం పంటలు పంతాయి.
అవును.
మరి అదే ఆలోచన ఆ రైతుకు ఉండొచ్చు, అందుకని వాడు ఇస్తలేడు. ఇప్పుడు దీంట్లో ఒకటేనండి, లగచర్లనే పెట్టాలి అనేది ఎందుకు? నీకు ఒక దగ్గర పెట్టిర్రు కదా, యాచారం దగ్గర పెట్టిర్రు 40-50 ఎకరాలు, ఆడనే ఇంకొక 10,000 ఎకరాలు పెంచు, అందరూ వస్తే.
వాళ్ళకి అవకాశం అక్కడనే ఇవ్వండి. అందరు ఒక్క దగ్గర ఉంటే డెవలప్మెంట్ ఉంటుంది, వాళ్ళకు ఇండస్ట్రీ నడిపేటోళ్ళకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఎయిర్పోర్ట్ దగ్గర ఎక్కడికైనా పోయినా సప్లై వ్యాగన్లు, కార్గో అవన్నీ ఫెసిలిటీస్ ఉంటాయి.
మొత్తానికి 1 year పాలన పట్ల ప్రభుత్వానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మీ సలహాలు ఏంటి?
నీ పరిపాలన మంచిగా లేదని నేను అనను. నీ ప్రయత్నం, నీ స్పీడు అంత మంచిగానే ఉంది. కాకపోతే పరిపాలన గురించి మాట్లాడండి, కానీ బహిరంగ సభలలో వాళ్ళని హైలైట్ చేస్తున్నావు ఎంతసేపటికి. ఇప్పుడు వెనకటికి ఇందిరాగాంధీని జైల్లో పెట్టారండి, ఓ కమిషన్ పడేసారు, షా కమిషన్ అని. ఇంకా అప్పుడు బహుశా నువ్వు పుట్టకపోవచ్చు, చెప్తున్నా నీ ఏజ్ ప్రకారంగా చెప్తున్నా. రేడియో ఇప్పితే అప్పుడు టీవీలు రాలే, రేడియో ఇప్పితే Shah commission, Shah commission, Shah commission అని వచ్చేది. అరే ఈ ఆడబిడ్డను ఇంత తిప్పలు పెడుతురే అని చదువురాని కూడా ఆలోచన చేశాడు. మళ్ళీ ఎన్నికలు రాగానే బంపర్ మెజార్టీలో గెలిచింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఆయనకి ఏ ఇబ్బంది లేకుండా ఫామ్ హౌస్లో వండుకుంటే నువ్వు మందు కొనాల్సిన అక్కర్లేదు, మందు కూడా నేనే సప్లై చేస్తా అంటుండు, ఆ బిల్లు కూడా నేనే కడతా అంటుండు బహిరంగ సభలో. మరి ఆ బిల్లు కట్టేది, ఆయన మందు పంపేది అవసరమా అనండి? ఆ సబ్జెక్ట్ అవసరమా? ప్రజలకు అవసరమా? ఆయన కేసీఆర్ గారు మందు కొనుక్కోలేని స్టేజ్లో ఉండా? ఇవన్నీ తగ్గించుకొని పరిపాలన మీద దృష్టి పెట్టి మీరు ఏం చేయదలుచుకున్నారు, ఏం చేయబోతున్నారు, ఆ స్టేట్మెంట్ ఇవ్వండి బహిరంగ సభ పెట్టి. అప్పుడు పాజిటివ్ వేవ్స్ ఉంటాయి మీకు.
అంటే ఒక ముఖ్యమంత్రి స్థానం అంటే చాలా అత్యున్నతమైంది, చాలా గొప్పదైంది. అట్లాంటి స్థానంలో ఉండి లావుల తొండలు దొరల కొడతానుడు, లేకపోతే పేగులు తీసి మెడలు వేసుకుంటానుడు, ఇంకా రకరకంగా నరికి చంపుతూ అట్లాంటి మాటలు వాడడం పట్ల తెలంగాణ సమాజం ఆయన నుంచి ఏం నేర్చుకుంటుంది?
ఒకటండి, ఇప్పుడు ఆయన ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయిండో ఆయన పూర్వాపరాలు ఏమన్నా ఉండనియండి, ఆ సీట్లో కూర్చున్నప్పుడు అదొక బాధ్యత గల సీట్ అది. రాష్ట్రానికి రాజువు నువ్వు ఓ రకంగా చెప్పాలంటే. నీ వే ఆఫ్ టాకింగ్, నీ యొక్క ప్రవర్తన ఎట్లనూ ఉండనియండి, ఆ సీటుకి రాగానే ఆ పరిపాలన దక్షత రాగానే మారాలి, మారాలి. ఎట్లా మారాలి? ఎదుటివాడు నేను ఈ మాట మాట్లాడితే ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారనే ఆలోచన నీలో రావాలి. అంతే తప్ప నా వే ఆఫ్ టాకింగ్ ఇట్లనే కాంగ్రెస్లో మాట్లాడటం లేక ఈ తొండి తొండి మాటలన్నీ మాట్లాడి ఆ గుడ్డు నెత్తిన పెట్టుకొని ప్రచారం చేసి ఏం లేదు గుడ్డు గుడ్డు ఏంది గాడిద గుడ్డు అని కొన్ని కొన్ని ప్రజలు రిసీవ్ చేసుకుంటారని మీరు అనుకుంటారు. అది ఎన్నికల వరకేనండి. తర్వాత నువ్వు ఎన్ని జిమ్మిక్కులు వేసినా ఎన్నికల వరకే చేయండి. తర్వాత మీలో ప్రవర్తన మార్చుకోవాలి.
భాష మారాలి, వినరా? నీ యొక్క పరిపాలనలో ప్రత్యేకత ఉండాలి. ఏ వ్యక్తికైనా ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. మీ స్టైల్ రేవంత్ రెడ్డి స్టైల్ ఏందో చూపించండి. కేసీఆర్ స్టైల్ చూపించండు. నీకు 5 ఏళ్ళు అవకాశం ఇచ్చింది, అందులో ఒక సంవత్సరం పోయింది, ఇక 4 ఏళ్ళు ఉంది. ఈ 4 ఏళ్ళలో కూడా ఏదన్నా కొత్త ప్రతిపాదనలను ఆలోచన చేయండి, పరిపాలన దక్షత పెంచుకోండి. నిన్నైతే వాడు ఎమ్మెల్యేలను మింగుతారు చేస్తారు అనేది వీళ్ళకు భయం ఉంటుంది. అదో సెక్షను, ఆయన అధ్యక్షుడు ఉంటాడు, అధ్యక్షుడు చూసుకుంటాడు. ఇప్పుడు అధ్యక్షుడు చేసే పని నేనే చేయాలి, అన్నీ నేనే చేయాలి, A to Z అనుకుంటే కష్టం. ఆ A to Z నేనే చూడాలన్నప్పుడు ఈ మనకు ఎంతండి మనిషి మెదడు ఒక్కొక్కరికి చాలా తక్కువ ఉంటుంది. కొంతమందికి ఏదో ఏమనుకో 110 మందికి ఉంటాయేమో అన్ని పనులు చేసే శక్తి. పరిపాలన మీద కొత్తగా పరిపాలన, ప్రజలకు కొత్తగా వాళ్ళను అభివృద్ధికి తీసుకురావాలంటే ఏం చేయాలి అనేది రావాలి. ఇప్పుడు నేను ఫలానాయనను హైలైట్ చేయడం అనేది కాదు. పక్క రాష్ట్రం వల్ల మొన్నటి వరకు ఏముండే, అసెంబ్లీ నడుస్తుంటే మేము టీవీ బంద్ చేసేది పక్క రాష్ట్రం అండి. ఎందుకంటే వాళ్ళ మాట విధానం అది ఇది ఏం లేదు. సొంతంగా పాపం ఆయన భార్య పేరు ఎత్తటం, ఇది ఎత్తటం, అది పరిపాలనకు సంబంధం లేని విషయాలు మాట్లాడేది, ఒకరికొకరు అరుచుకునేది కరుచుకునేది. ఓ అంత ఎంత దౌర్జన్యం అంటే. మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత టీవీ పెట్టినా ఏది పెట్టినా కూడా వేరే ఛానల్ పోకుండా ఆ ఛానల్ వినాలనిపిస్తుంది సమావేశాన్ని. ఆ సమావేశాన్ని కంప్లీట్ అయిందాకా చూస్తున్నాం. ఇప్పుడు మన రాష్ట్రమా పొరుగు రాష్ట్రమా అని కాదాడ, పరిపాలన దక్షత ఏ విధంగా పోతుంది, ఎట్లా ఉంది మేనేజ్మెంట్, అది కావాలి. మీరు కూడా ఆ ప్రయత్నం చేయండి. ఆయన 2047కి వేసిండు పక్క రాష్ట్రం అయినా, మరి 2047కి వేసిండు, నువ్వు 2029 వరకు వేయండి. నీవు ఎట్లా పోతావు, ఏ మార్గంలో పోతావు అనేది చూపించండి. అది దక్షత, విన్నారా? ఆ దక్షత పెంచుకొని మళ్ళీ అది కూడా మరి ఈయన గురువు గారే, ఆయన కూడా పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి, విన్నారా?
ఎవరికి?
పాపం ఈయన ఇబ్బందిలో ఉన్నప్పుడు దగ్గర ఉండి బిడ్డ పెళ్లి చేసిండు, ఈయన జైల్లో ఉన్నాడు పాపం.
అంటే ఇట్లా గురు శిష్యులు లెక్క సంబోధిస్తే ఖచ్చితంగా నేను చర్యలు తీసుకుంటాను రేవంత్ రెడ్డి చెప్తున్నాడు కదా.
సంబోధించే చర్యలు కాదు. అంటే ఒకటండి, నిజాన్ని దయగలుగుతావా? నిజాన్ని దయగలుగుతారా? మీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు మీరు తెలుగుదేశంలో లేరా?
నీ బిడ్డ పెళ్ళినప్పుడు ఆయన రాలేదా? అందరు వచ్చినట్టు ఆయన వచ్చిండా చెప్పండి? అందరు వచ్చినట్టు ఆయన వచ్చిండా? అందరికీ ఆయనకు తేడా లేదా? అంటే మీరు ఆయన అడుగుజాడలు నడుస్తుండని నేను అనను, పక్క రాష్ట్రం అని చెప్పి సంబోధించింది నేను, అంతే తప్ప అది కొంత మార్పు చేయండి సార్. నేను అట్లే కాకపోతే చంద్రబాబు నాయుడు అడుగుజాడలు నువ్వు నడుస్తున్నావు నేను అనను. ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, ఏ రాష్ట్రం వల్ల ఏది మంచి జరుగుతుంది అనేది తీసుకోండి ఆదర్శంగా, తప్పే ఉందండి. మంచి జరిగితే అయిపోయా, ఎవడన్నా మంచినే రిసీవ్ చేసుకుంటాడు అంతే కదా. అట్లా మీరు ముందుకు వెళ్తే మళ్ళా టర్మ్ కూడా మీరే వస్తారు.